పంటల రుణమాఫీ విషయంలో రేషన్ కార్డు నిబంధనలపై cm revanth reddy స్పష్టత ఇచ్చారు. పాస్బుక్ ఆధారంగానే 2 లక్షల రుణమాఫీ ఉంటుందని వెల్లడించారు. రైతు కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు నిబంధన పెట్టినట్లుగా చెప్పారు. పంటల రుణమాఫీ విషయంలో రేషన్ కార్డు నిబంధనలపై cm revanth reddy స్పష్టత ఇచ్చారు. పాస్బుక్ ఆధారంగానే 2 లక్షల రుణమాఫీ ఉంటుందంటూ కూడా వెల్లడించారు. రైతు కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు నిబంధన పెట్టినట్లుగా చెప్పారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్.
యా పద్మ, రుణమాఫీ విషయంకి సంబంధించి అయితే రేవంత్ రెడ్డి అయితే స్పష్టత ఇచ్చినట్టయితే తెలుస్తుంది. అయితే రేషన్ కార్డు నిబంధనపై కూడా అటు హరీష్ రావు నుంచి కావచ్చు, అటు ప్రతిపక్షం నుంచి కావచ్చు పలు విమర్శలు అయితే వ్యక్తమయ్యాయి. అయితే ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ అయితే దానిపై కూడా ఒక క్లారిటీని అయితే ఇచ్చారు. ఇవాళ ఉదయం మధ్యాహ్నం నుంచి కూడా రేవంత్ పలు అంశాలపై కూడా కీలక సమీక్ష అయితే నిర్వహించారు. ఇందులో భాగంగానే రైతు రుణమాఫీపై కూడా స్పష్టత ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అయితే నిన్న రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు అయితే నిన్న ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అయితే ఇందులో భాగంగా 2 లక్షల రుణమాఫీ అయితే రైతులకు వర్తిస్తుంది అని కూడా తెలిపింది. అయితే ఇది 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 13 వరకు తీసుకున్న రుణాలన్నింటికి కూడా ఈ రుణమాఫీ వర్తిస్తుంది అయితే నిన్న మార్గదర్శకాల్లో తెలిపింది. అయితే రైతు కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు ప్రామాణికమని కూడా నిన్న ప్రభుత్వం అయితే తెలిపింది. అయితే దీనిపై ఎప్పుడైతే స్పష్టత ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే నిన్న మార్గదర్శకాలు విడుదలైనప్పటి నుంచి కూడా ఇటు హరీష్ రావు కావచ్చు, ఇటు ఈటల రాజేందర్ కావచ్చు, వీళ్ళ నుంచి బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి అయితే చాలా విమర్శలు అయితే వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఇవాళ సమీక్ష నిర్వహించిన రేవంత్ రెడ్డి దీనిపై అయితే స్పష్టత అయితే ఇచ్చారు. అయితే రైతు కుటుంబాన్ని గుర్తించి ముఖ్యంగా అయితే నా పట్టా పాస్బుక్ అయితే ప్రామాణికంగానే ఉంటుంది, కానీ కుటుంబాన్ని గుర్తించేందుకు మాత్రమే దీన్ని అయితే తీసుకున్నట్టు, రేషన్ అయితే ప్రామాణికంగా తీసుకున్నట్టు అయితే రేవంత్ రెడ్డి అయితే తెలుపుతున్నారు. అయితే 18 ఆగస్టు 18 సాయంత్రం కల్లా అయితే ఈ రుణమాఫీ మొత్తం జరుగుతుందని కూడా అటు ప్రభుత్వం అయితే తెలిపింది. అయితే రుణమాఫీకి సంబంధించి ఎవరైతే చిన్న రుణాలు ఉంటాయో ఆరోహణ క్రమంలో వీటిని అయితే విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే జేఎల్జీ, ఆర్ఎల్జీ, ఎల్ఈసి రుణాలకు సంబంధించి మాత్రం రీషెడ్యూల్ చేసిన రుణాలకు మాత్రం ఈ రుణమాఫీ వర్తించడానికి కూడా నిన్న మార్గదర్శకాలు తెలిపింది. అయితే అదే విధంగా రుణమాఫీపై రైతుల సందేహాలు తీర్చేందుకు కూడా ప్రత్యేక విభాగాన్ని కూడా ఏర్పాటు చేసినట్లయితే ప్రభుత్వం అయితే నిన్న పేర్కొంది. అయితే రైతుల సమస్యలు ఏమైనా ఉంటే ఈ 30 రోజుల్లో పరిష్కరించాలని కూడా అటు అధికారులకైతే cm revanth reddy అయితే పలు ఆదేశాలు అయితే జారీ చేశారు. అదే విధంగా దీనికి సంబంధించిన వెబ్ పోర్టల్లో వారికి సంబంధించిన ఫిర్యాదులను అయితే నమోదు చేసుకోవచ్చని కూడా ఆయన తెలిపారు. అయితే ఇప్పుడు తాజాగా దీనిపై సమీక్ష నిర్వహించడం కూడా పలు కీలక అంశాలని చెప్పుకోవచ్చు. అయితే దీనిపై ముఖ్యంగా అటు ఈటల రాజేందర్ గారు అయితే ఇవాళ ఈ మార్గదర్శకాలు అయితే రైతుకు ఉరితాడు అని అయితే వ్యాఖ్యానించడం జరిగింది. దీనికైతే కౌంటర్ అటాక్ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ప్రభుత్వం కూడా ఒక స్పష్టమైన వైఖరితో ఉన్నట్టయితే తెలుస్తుంది. రుణమాఫీ విషయంలో అయితే సీరియస్ గా అయితే రేవంత్ సర్కార్ అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. Padma.
Right, thank you Rakesh.